నేను 14వ తేదీ అంబేద్కర్ జయంతి నాడు సాధారణంగా అక్కడ ఎస్సీసే ఎక్కువ మంది ఉంటారు. ఒక నివేదనగా చెప్పడం జరిగింది. నేను ఎస్సీలకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని, నేను కూడా ఒక మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా చంద్రబాబు నాయుడు గారి వల్లనే అయ్యానని చెప్పడం జరిగింది ఆ రోజు. అలాగే ఎస్సీలకు ఉన్న సమస్యలను కూడా తీర్చి కృష్ణదేవరాయలే కాదు, చాణక్యుడే కాదు, అభినవ అంబేద్కర్ కూడా కావాలని నేను ఆయన కోరుకోవడం జరిగింది. అది విజయవాడకు రకరకాలుగా అందింది. అయినా ఉద్దేశం చాలా మంచిది, దళితుల్ని ఆయనకు దగ్గర చేయాలన్న ప్రయత్నం అది. చాలామంది గ్యాప్ వస్తుందని రమ్మని చాలామంది మంత్రులు ఇంకా పెద్దలు వీళ్ళందరూ పిలవడం జరిగింది. నిన్న సాయంకాలం నాకు టైం ఇచ్చారు, దాదాపు గంట 40 నిమిషాలు. ఆ రోజు అంబేద్కర్ జయంతి కాబట్టి ఓన్లీ కమ్యూనిటీ గురించి మాట్లాడాను. అట్లాగే చాలా రోజులుగా చిత్తూరు జిల్లాలో పరిస్థితుల గురించి చెప్పాలని, చాలా ఇష్యూస్ గురించి మాట్లాడాలని ఉండింది కాబట్టి కంప్లీట్గా జిల్లా గురించి ఆ గంట 40 నిమిషాలు డిస్కస్ చేశాం. డిస్కస్ చేసి ఆశించిన అన్ని పనులు కూడా త్వరలో జరగడానికి ఆయన ముందుకు వచ్చారు. చాలా మంచి వాతావరణంలో మా ఇద్దరు మీటింగ్ జరిగింది. సంతోషంగా నేను కూడా బయటకు వచ్చాను. బాగా లేట్ అయింది కాబట్టి మీడియాను కలవలేకపోయాం, బాగా లేట్ అయింది. నేనేమంటున్నానంటే నేను ఆశించిన పనులన్నీ కూడా ఆయన చేయడానికి ముందుకు వచ్చారు. వాటిని పరిశీలించి వాటిని ఎలా చేయాలా, ఏ విధంగా చేయాలా అనేది డెఫినెట్గా చేస్తానని చెప్పడం జరిగింది. అలాగే పార్టీకి ఉన్న కొన్ని సమస్యలు, అవి అంతర్గతంగా మాట్లాడుకునే సమస్యలు కాబట్టి అవి కూడా నిన్న ఆయనతో 1-to-1 మాట్లాడడం జరిగింది. కొన్ని వార్తలు వేరే వేరేగా ఈరోజు రావడం జరిగింది అని నేను విన్నాను. అంటే క్లాస్ తీసుకున్నారు నాకని, ఇంకేదో అన్నారని, ఇంకేదో అన్నారని ఇట్లాంటివన్నీ రావడం జరిగింది. అవన్నీ కరెక్ట్ కాదు. 100% నేను చెప్పింది వాస్తవం. నేను ఇంకా ఇక్కడి నుంచి ఎట్లా స్టార్ట్ అవుతాను, ఎట్లా టేక్ ఆఫ్ అవుతాను, ఇవన్నీ చూసిన తర్వాత ఈ జిల్లాలో సరే మీరేం జరిగిందో అప్పుడు కరెక్ట్గా కూడా ఊహించుకోగలరు అన్ని విషయాలు.
చాలా విషయాలు పార్టీకి ఉపయోగపడే విషయాలు ఆయనకు సన్నిహితుడిగా, ఆయన చిన్ననాటి స్నేహితుడిగా చెప్పడం జరిగింది. ఏది దాచుకోకుండా ఉన్న సందేహాలన్నీ కూడా తీర్చుకోవడం జరిగింది. కొన్ని ఉన్నాయి మీకు ఇప్పుడు ఎంపీలు ఇన్వాల్వ్ కావద్దన్నారు కాన్స్టిట్యున్సీలో. ఎంపీలు ఇన్వాల్వ్ కాకపోతే కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎట్లా అనేది కూడా ఆ సందేహాలన్నీ కూడా ఆయనతో మాట్లాడి, కాబట్టి ఏ విధంగా మేము ఎంపీలు అప్రోచ్ కావాలి కాన్స్టిట్యున్సీలో, ఇవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఫైనల్గా ఏమంటే చాలా సుహృద్భావ వాతావరణంలో జరగడం, క్లాస్ బిగడాలు ఇంకేదో అనడాలు అలాంటివన్నీ ఏమి జరగలేదు. పెద్దలు రమ్మని ఆహ్వానిస్తేనే నేను వెళ్ళాను. మంత్రులు, మా పార్టీ అధ్యక్షుడు, స్టేట్ అధ్యక్షుడు వీళ్ళందరూ కూడా పిలిస్తే నేను వెళ్ళి నాకున్న సమయం ఇచ్చారు కాబట్టి ఆ సమయం కోసమే ఇన్ని రోజులు జరిగింది. కాబట్టి ఇక నుంచి ఈ జిల్లాలో పార్లమెంటే కాదు, నేను ఏడు కమిటీలకి చైర్మన్గా ఉన్నాను నేను. కాబట్టి మొత్తం జిల్లా కూడా బాధ్యత వహించి నేను ముందుకు రావాల్సిన అవసరం ఉంది, వస్తాను. ఎందుకంటే యాక్చువల్గా అక్కడ జరిగింది ఏం లేదు, వేరే విషయాలు ఏమి లేవు. వేరే రకంగా అయితే 5 నిమిషాలు 10 నిమిషాలు ముగిసిపోతుంది కదా. గంట 40 నిమిషాలు జరిగిందంటే ఎవరు ఏమి సొంత హ్యాపీగా ఓ మంచి జరుగుతుంది. ఈ జిల్లా ఎలా ఉంటుందో మీరు అతి త్వరలో చూస్తారు. మేము చిన్ననాటి స్నేహితులం, క్లాస్మేట్స్. మేము ఎక్కడ కూడా ముఖ్యమంత్రిగా క్లాస్మేట్ ఉంటే మంత్రిగానో ఎమ్మెల్యేగానో ఎంపీగానో ఆయన క్లాస్మేట్ ఎక్కడ ఉన్న చరిత్ర లేదు. ఆ అదృష్టం నాకు ఒక్కడికే దొరికింది. స్నేహం గొప్పదని నిన్న కూడా రుజువైంది. కాబట్టి అంతా కథ సుఖాంతం. మా ఇద్దరి మధ్య ఏముంది పని?
ఆయన ఏదైతే ప్రెస్ మీట్ పెట్టించడం తర్వాత వచ్చేసి టెలికాన్ఫరెన్స్లో మాట్లాడించడం, ఫలానా ల్యాండ్ ఇష్యూలోనే ఈ విధంగా చేసాము, అదే ఎంతవరకు కరెక్ట్?
మీరు ఒకటే, మీరందరూ జియో కాపీలు తీసుకోవచ్చు. 379 జియో సెక్షన్ 82 ఏం చెప్తుందంటే, కౌలుదారులు ఎవరైనా ఉంటే, మఠం భూములు కానీ ఆలయ భూములు కానీ ఉంటే అతను ల్యాండ్లెస్ పూర్ అని ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనరు సర్టిఫై చేస్తే దాన్ని ఆలయం అయితే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ కానీ, అదే మఠం భూమి అయితే ఎండోమెంట్ కమిషనర్ కానీ ఫామ్ 2 అని ఒకటి ఉంటుంది. ఫామ్ 2 అంటే ఈరోజు టికెట్ ఇస్తే బీ ఫామ్ ఎట్టిస్తారో అంటే కన్ఫర్మేషన్. ఫామ్ 2 ఇచ్చేస్తే ఆనాటి మార్కెట్ వాల్యూ ప్రకారం ఆ భూమిని వాళ్లకు వాళ్ళు అమ్ముకోవచ్చు మఠం వాళ్ళు మార్కెట్ రేట్ ప్రకారం. అట్లా కాదనుకుంటే వాళ్ళు పర్చేస్ చేసుకునే దానికి అతనికి స్తోమత లేకపోతే ఆ టెనెంటే కంటిన్యూ అవుతాడు. మళ్ళా ఆ టెనెంట్ దగ్గర నుంచి భూమిని తీసుకునేదానికి కూడా ఏమీ లేవు. ఇలాంటిది ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆ జీవో చేసినప్పుడు ఆ జీవోని ఎవరైనా అడుగుతారు. చాలామంది నా దగ్గరికి వస్తారు, సార్ ఇది నాది పట్టా ఉంది, నాది కాదంటున్నారు అంటారు. చాలా జరుగుతున్నాయి. ఒక ఎంఆర్ఓ పట్టా ఇస్తాడు, ఇంకో ఎంఆర్ఓ అది బోగస్ అంటాడు, వాళ్ళే బోగస్ అంటారు. ఏం చేయలేకపోతున్నాం. పేదలకు హెల్ప్ చేయాలి, లేకపోతే ఎందుకు ఇక్కడ కూర్చొని ఉండేది, మేము ఎందుకు పనికి రాకుండా పోతున్నాం అనేది బాధ కదా. మామూలుగా అయితే ప్రతి ఒక్కడికి ఫస్ట్ సమస్య భూమి, నెక్స్ట్ నీళ్లు, నెక్స్ట్ రోడ్డు, ఇట్లాంటివి వస్తాయి, పిల్లల చదువులు వస్తాయి. మనం ఒక ఎంపీగా ఉన్నందుకు, ఎంపీగా ఇక్కడ ఉన్నందుకు స్థలంలో ప్రతి ఒక్కరు వస్తారు, ఏదో కాగితం తీసుకొస్తారు. ఒకరు ఏమి జరగని దాంట్లో లెటర్ ఇవ్వమంటారు. లెటర్ ఇస్తే ఆడు ఉండేవాడు నవ్వుకుంటాడు మమ్మల్ని చూసి, అయినా లెటర్ ఇస్తాం, ఎందుకంటే ఇతను ఒప్పుకోడు లేకపోతే లెటర్ ఇవ్వకపోతే. అలాగే ఉంటుంది. నేను చేసిన తప్పుని పని అయితే ఈరోజు కూడా మీరు చెప్పచ్చు,
అంటే ఆ జియో మీద డిస్కషన్ జరిగిందా మీ ఇద్దరి మధ్య అంటున్నాను.
అట్లా కాదు, అది ఎప్పుడో జరిగింది. అది ఇప్పుడు అడగడం అది దాని గురించి అటు ఇటు లేట్ అయితే మానేయడం కూడా జరిగింది. It is up to chief minister గారు. అది ఇంకోటి కూడా, అది చీఫ్ మినిస్టర్ కాదు ఇవ్వాల్సింది కూడా, ఎండోమెంట్ కమిషనర్ చాలు దానికి యాక్చువల్ రూల్స్ ప్రకారం. వీళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ చేశారు, 9 మంది ఫ్యామిలీలు. మీరు అది ఈరోజు రేపో వాళ్ళు కొంపలు కూలిపోయి ఎవరో ఒకరు సూసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఎందుకు ఆశపడి ఇది వస్తుంది వస్తుందని ఉన్న ఇండ్లు తాకట్టు పెట్టి డబ్బులు పెట్టి నష్టపోయి అప్పుల వాళ్ళు వచ్చి వాళ్ళ మీద పడుతూ ఉంటే ఏం చేయాలో అర్థం కాకుండా ఉండేది. అటువంటి ఒక సిన్సియర్ కేసుని తీసుకున్నాను నేను. అంటే ఇది మీకు కూడా ఒక ఇది ఉండాలి, ఎందుకంటే ఇక్కడ ఇది పర్టికులర్లీ తిరుపతిలో మఠం భూములు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీని గురించి మనం ఆల్రెడీ అయిపోయింది. అది నిన్నటి సబ్జెక్ట్ కాదు, అది అంతకుముందే అడిగాం. అంతకుముందు అడిగినప్పుడు ఏంటంటే ఇది ఉంది అనేది వాళ్ళు అక్కడ మీకు ఏమవుతుందంటే, ఎవరైనా ఒక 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 పేదవాడికి ఎప్పుడు హెల్ప్ జరుగుతుందంటే, లేదా ఎవరికైనా ఎప్పుడైనా ఒక పని అవుతుందంటే, దాన్ని ఎవరైతే చేయాలో వాళ్ళు కనీసం ఆ ఫైల్ చదివితే, మీకు ఒక ఫైల్ ఇస్తాను నేను, నా దగ్గర ఫైల్ ఉంది, ఆ ఫైల్ దాని మీద మొత్తం తెలుసుకోగలిగితే మీరు 10 మందికి ఉపయోగపడే వాళ్ళు అవుతారు. జిల్లాలో ఇప్పుడు నా పార్లమెంట్ ఏంటంటే 5 మంది ఓడిపోయారండి. 6వ వ్యక్తి సీఎం గారు, 7వ వ్యక్తి ఆదికేశవ నాయుడు గారి భార్య. ఆమెకు బెంగళూరులో కూడా ఎక్కువ పనులు ఉంటాయి. కాబట్టి నా కాన్స్టిట్యున్సీలో నేను తిరగకపోతే ఎవరు తిరగనట్టే లెక్క, పార్టీ తిరగనట్టు లెక్క, నాకు ఎవరు లేనట్టు లెక్క. అంటే ఒక్క ఆమె సత్యప్రభ గారు తప్ప నాకు ఎవరుండారు, 6 మంది లేరు నాకు పార్లమెంట్లో.
ఆ 6 నియోజకవర్గాలు ఏమన్నా కొంత పటిష్టం చేయడానికి ఎలాంటి చర్యలు?
చెప్పినానండి, అన్ని పార్టీ వ్యవహారం కాబట్టి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏం చేస్తే బాగుంటుంది, నగిరి ఏం చేయాలా, గంగాధర నెల్లూరు కాన్స్టిట్యున్సీ ఏం చేయాలా, పూతలపట్టు రెగ్యులర్గా 2 సార్లు ఓడిపోయాము అక్కడేం చేయాలా, చంద్రగిరి ఏం చేయాలా, ఇవన్నీ కూడా కూలంకషంగా రాత్రి చర్చించడం జరిగింది. నా మీద ఒక బాధ్యత ఉంది కాబట్టి ఒక సీనియర్ పర్సన్ నేను ఈరోజు 20 ఇయర్స్గా నేను దీనిలో ఉంటూ, అది కాకుండా టోటల్గా స్టేట్లో కూడా తీసుకుంటే ఒక పుష్పరాజు గారు తప్ప నేను సీనియర్ ఎస్సీ లీడర్ నేను. కాబట్టి కొన్ని విషయాలు ఆయనకు చెప్పాలి కాబట్టి జనరల్గా ఉండే పొజిషన్స్ గురించి, ఏ విధంగా ఉంటే మన కార్యకర్తలు బాగుంటారు, ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది.